ప్రతిష్టతి మహద్భర్మహస్తంద్రాభాసందు వేదోక్తం పరిపూర్ణమాయుష్మస్తాస్తు ఆచంద్రార్కం పురుషాభివృద్ధిరస్తాస్తు. అత్ర స్థిత సర్వభక్తజనానాం శ్రీ అలివేలుంగాపద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః Sri Sadhananda స్వామినశ్చ విశేష దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. దేశో నిరుపద్రవోస్తు హాస్తు నమస్తు సమస్తాస్తు మంగళాని భవంతు హాస్తు పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
సభాయే నమః. మనం 5 నిమిషాల్లో వేదం యొక్క ప్రాశస్త్యం చెప్పుకోవాలి అంటే జంతువునా నరజన్మ దుర్లభం. మొత్తం ఈ భూతకోటిలో మానవ జన్మ రావడం చాలా కష్టసాధ్యం. ఈ మానవ జన్మ వచ్చినది కేవలం లౌకికమైనటువంటి సుఖాల కోసం కాకుండా జన్మాంతరం లేకుండా మోక్షాన్ని పొందేటటువంటి సాధనం ఈ శరీరం. దానికి మనస్సును నిగ్రహించుకుని వేరే వేరే అక్కర్లేకుండా పితృపితామహ ప్రపితామహ పరంపరగా ఏవైతే వస్తున్నాయో అవి పాటిస్తూ తినకూడని వాటికి దూరంగా ఉండడం, వినకూడని వాటికి దూరంగా ఉండడం. మనస్సు ఎప్పుడు ప్రకోపిస్తుంది అంటే తినకూడనివి తిన్నా, వినకూడనివి విన్నా, అంటే అశుభవార్తలైనా మనస్సు పరిపరివారం రాబోతుంది. శుభవార్తలు ఎక్కువ విన్నా అంటే మన గురించి మనం ఎవరైనా పోడేటప్పటికీ మనం ఒక రకమైన అహంకారం వస్తుంది, దాంట్లో పాపం చేస్తాం. లేదా నిగ్రహించుకోవాలి. అదే దానికోసం ఏం చెప్పారు అంటే ఒక వేద మార్గం చెప్పారు మనకి. చిన్నతనం నుంచి, పుట్టినప్పటి నుంచి ఒక వేద మార్గం చెప్పారు. వేదాలు చేయడం, ఎవరి ఆశ్రమ ఎవరి ధర్మాలు పితృపితామహ ప్రపితామహ ధర్మంగా ఏవైతే వేదాలు ఉన్నాయో, పురాణాలు ఉన్నాయా, వేదాలు ఉన్నాయా, ఏ వేదం ఉంది అని ఒక రకమైన ఒక చిట్టా పెట్టారు మనకి. దాని ప్రకారంగా అందరూ చేసి మోక్షాన్ని పొందాలి. దీంట్లో చేసినటువంటి పాపాలు తెలిసి తెలియకుండా చేసినటువంటి పాపాలన్నీ పోవడానికి వేదశ్రవణం, వేద విదేకిల దత్తం దత్తం అంటే వేదశ్రవణం. వేదశ్రవణం చేయడం వల్ల ఏమిటంటే మన మనస్సు ద్వారా తెలియకుండా చేసినటువంటి పాప నిర్మూలనం అవుతుంది. ఎంతసేపు వినాలి అంటే అవి గోదోహన మాత్రేణ సర్వపాపం వ్యపోహతి. ఆవు పాలు పితికినంతసేపైనా వేద శ్రవణం చేస్తే పాపాలన్నీ కూడా పోతాయి. మరి 3 రోజులు ఎందుకండి? ఆవు పాలు 2 నిమిషాలే కదండి, ఆవు పాలు పితికి 1 నిమిషంలోనే పితికేస్తారంటారు కొంతమంది. కానీ మనస్సు దాని మీద పెట్టడం, అన్నం కంచుడు అన్నం తింటే దాంట్లో సారం ఇంతే ఉంటుంది, మనకి లోపలికి వెళ్ళేది మిగతా ఇంకో మార్గంలో బయటకు వచ్చేస్తుంది. అది ఏ మెతుకులో సారం ఉందో మనకు తెలియదు కదా. అలాగే మన మనస్సు ఎక్కడ ఏ అక్షరం కింద నిమగ్నం అవుతుందో తెలియదు, ప్రతి అక్షరము వేదాక్షరమే. అంచేత ఎక్కువసేపు సాధ్యమైనంత వరకు ఈ వేద మార్గంలో నడిస్తే వాళ్ళకి ఎటువంటి అశుభాలు జరగవు, అనారోగ్యాలు రావు. ముఖ్యంగా వేదం చెప్పేది ఏమిటంటే ప్రధానంగా సూర్యోదయ సూర్యాస్తమయాల యందు నిద్రపోకుండా ఉండడం, ఇంట్లో దీపారాధన ఉంటూ ఉండడం. ఈ రెండు కనుక ఎవరైతే ఫాలో అవుతారో వారికి సామాన్యంగా గ్రహాలు కూడా వాళ్ళ జోలికి రావు. ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి, అశుభ్రంగా ఉన్న చోటికి అన్నీ చేరుతూ ఉంటాయి వచ్చి. మనకి ఇంట్లో దీపాలు సూర్యోదయ సూర్యాస్తమయంలో శుభ్రంగా ఉంటే ఎటు దుష్టగ్రహాలు మనకి లోపలికి రావు. ఇప్పుడు కూడా నేను అందరికీ అదే చెబుతూ ఉంటా, జాతకాలు చూడాలని చెబుతూ ఉంటే నేను చెప్తూ ఉంటా, ముందర ఈ పని చేయండి ముందర మీ ఇంట్లో. వేదం చెప్పేది అది, వేదం లేకపోతే ఇవన్నీ చెప్పేది లేదు మనకి. ఇప్పుడు మనకి సదానంద స్వామి వారు ఇందాక అదే అన్నాను మాతో కూడా, ఆయన వచ్చినప్పుడు కూడా మనకి ఆ శంకరాచార్య స్వామి వారి దగ్గర నుంచి సదానంద స్వామి వారి వరకు దశాబ్దానికి ఒకరు, రెండు దశాబ్దాలకు ఒకరు ఎవరో ఒకరు మహానుభావులు పుట్టి మనల్ని సన్మార్గంలో నడిపిస్తున్నారు. దీనికి ఏది చేసినా వేదమూలం లేకపోతే కుదరదు. ఒక వివాహం చేసినా, ఒక బారసాల చేసినా, ఒక ఉపనయనం చేసుకున్నా, ఏం చేసుకున్నా వేద మంత్ర పఠనం వల్ల అక్కడ ఏమన్నా దోషాలు ఏమన్నా జరిగితే అవన్నీ పోతాయని చెప్పి మన శాస్త్ర సిద్ధాంతం. కాబట్టి ఈ 3 రోజుల పాటు ఇంతమందిని తీసుకొచ్చి పారాయణ చేయించాలంటే లక్షల రూపాయల వ్యవహారం అవుతుంది. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి మనందరినీ అనుగ్రహించే దృష్టితోటి లోకంలో అన్ని చోట్ల పారాయణ జరగాలని ఈ భారం అంతా వెంకటేశ్వర స్వామి చూసుకుంటున్నాడు. మనల్నల్లా చేయమన్నది కాస్త శుభ్రంగా స్నానం చేసి వచ్చి వేదశ్రవణం చేయమన్నాడు, దానికి కూడా మనకు కుదరట్లేదు. అంచేత అటువంటి వెంకటేశ్వర స్వామి మనకి వరం ఇచ్చాడు కాబట్టి ఈ వేదం చెప్పినటువంటి దీని అందరికీ అర్థం చెప్పుకుంటే శ్రేష్టం జవిష్ఠ భారతాగ్నే ద్యుమంతమాఫలందా గర్భఫలంలో చెప్పారు. అంచేత మహానుభావుణ్ణి నన్ను శ్రేష్టమైనటువంటి మార్గంలో పెట్టవయ్యా అని చెప్పి మనం కోరుతూ ఉంటాం ఆయన ఎప్పుడు. అంటే నన్ను అనుసరించాలి 10 మంది. ఎప్పుడు అనుసరిస్తారు? సన్మార్గంలో ఉంటేనే అనుసరిస్తారు. ఆ సన్మార్గంలో ఉండాలంటే మనస్సు నిగ్రహంగా ఉండాలి. ఆ మనస్సు నిగ్రహం రావాలంటే వేదపురుష ప్రసాదం కావాలి. అటువంటి వేదపారాయణ అయింది కాబట్టి వేదపురుషుడి అనుగ్రహంతో అందరూ సర్వులు సుఖంగా ఉండాలని కోరుతూ స్వస్తి.
అంటే ఆర్థిక శక్తి, ఆంగికము, మాంత్రికం ఇవన్నీ ఉంటాయి. వైద్యం చేయాలంటే వారికి మంత్రశక్తికి లోపం లేదు, ఆర్థికానికి లోపం లేదు. ఇప్పుడు ఇది వారికి సమర్పించడం ద్వారా మా పండిత సమూహం తరపున ఆయన ఉద్ధరించట్లా, మనల్ని మేము మమ్మల్ని మేము ఉద్ధరించుకుంటున్నాం. ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేసేటప్పుడు వాడిని ఉద్ధరిస్తున్నాము అనుకుంటే మనం చ్యుతి పొందుతాం. మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం వారికి చేస్తున్నాము అంటే అచ్యుతం, చ్యుతి ఉండదు మనకి. అంచేత చాలా తక్కువ వారికి ఇచ్చేది. ఆ చేసే యజ్ఞం యొక్క అర్థం కనుక తెలుసుకుంటే మన ఆస్తిపాస్తులన్నీ కూడా అమ్మేసి అక్కడ పోసినా కూడా సరిపోదు. అటువంటి గొప్ప యజ్ఞం అది. వేదం చెప్పిన వేద పురుషుడు సంతోషించేటువంటి యజ్ఞం చేస్తున్నారు. లేదా యథాశక్తి ఒక పరిమితం ఒకటి ఉంటుంది కదా, మానవ స్వాభావికమైనటువంటి పరిమితం, మనస్సు అనమనండి కూడేవనండి. అది మా పండిత తరపు, మా rajahmundry పండిత సమూహం తరపున యథాశక్తిగా వీరికి ఇది సమర్పిస్తున్నాము. వీరిని స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించమని ప్రార్థన.
ఆశీర్వదించి అనుగ్రహించి పదాలు ఏమున్నాయో.
ఏంటిది దాంట్లో?
సవితా బిభ్రతభ్రిగో హిరణ్యయీ జ్యోతిరజస్రమయజ్ఞాత్మేన ఆభరాణిష్టుభేన సంప్రసాదరేంగరస్వదో.
అందరికి